కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎడాపెడా విద్యుత్ కోతల కారణంగా ధర్మవరం నియోజకవర్గంలోని రైతాంగం కోట్లాది రూపాయల విలువ చేసే పంటలను నష్టపోయే పరిస్థితి వచ్చిందని, ఇది ముమ్మాటికి ప్రభుత్వ దారుణ వైఫల్యమేనని ధర్మవరం మాజీ ఎమ్మెల్యే గోనుగుంట్ల సూర్యనారాయణ మండిపడ్డారు.
గత సంవత్సరం వర్షాలు పూర్తిగా తగ్గిపోయి వర్షాలు రానందువల్ల ఈ సంవత్సరం నీటి ఎద్దడి చాలా ఎక్కువగా ఉంది. కలెక్టర్ గారికి కూడా కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా కలెక్టర్ గారు అయితే కొంతవరకు స్పందించి కొన్ని చోట్ల అయితే చేపిస్తున్నారు. కానీ ఎక్కువ చోట్ల ఈ బోర్లు, హ్యాండ్ పంపులు రిపేర్ కావట్లేదు. మోటార్లు కూడా చాలా చోట్ల కాలిపోయాయి. సర్పంచ్లంతా కూడా ఆల్రెడీ 2-3 సార్లు కట్టించి డబ్బులు పెట్టుకున్నారు. వారికి కూడా బిల్లులు కాని పరిస్థితి కాబట్టి వాళ్ళు కూడా ఏం చేయలేరు. ప్రభుత్వమే దీనిపైన చొరవ తీసుకొని చేయాలి, కానీ ప్రభుత్వం చేయలేదు. ఇప్పటికే మా వాళ్ళు కూడా మండల నాయకులు కానీ మా కార్యకర్తలు కానీ అందరినీ కూడా చెప్పి గ్రామ గ్రామాన ఏవైతే రిపేర్లు ఉన్నాయో అవన్నీ కూడా చేయమని చెప్పాం. ఇప్పుడు కొన్ని దాకా చేశారు. వచ్చే 10వ తేదీ లోపల ఎన్నికల కోడ్ వచ్చే లోపలే ప్రతి గ్రామంలో కూడా ఈ వాటర్ ప్రాబ్లం అని కూడా సాల్వ్ చేయమని చెప్పడం జరిగింది. దానికైన డబ్బులు కూడా మేము ఇస్తున్నాం. ముఖ్యంగా ధర్మవరం నియోజకవర్గంలో రైతులకు గత ప్రభుత్వం ఏం చెప్పింది, ఎన్నికలకు ముందు 9 గంటలు పగలే నాణ్యమైన విద్యుత్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇప్పుడు కేవలం పగలు 4 నుంచి 5 గంటలు, అది కూడా అర్ధగంటకు ఒకసారి అరగంటకు ఒకసారి కట్ చేసి ఇచ్చే పరిస్థితి. ఎక్కడా కూడా పూర్తిగా సరిగా సప్లై చేయని పరిస్థితి. రాత్రిపూట కూడా 2-2.5 గంట ఇస్తున్నారు. అది కూడా అరగంట ముక్కాలు గంట ఇచ్చి నీళ్లు మోటార్ పెడితే పూర్తిగా కాలువలో ముందుకు పోయే పరిస్థితి లేకుండా అరగంట కరెంటు పోతే మళ్ళీ ఎడగాలో పడ్డం, మళ్ళీ నీళ్లు పోవాలంటే ఇబ్బందికర పరిస్థితులు. దాంతోపాటే గత నెల రోజులుగా చాలా వరకు రైతుల మోటార్లు కాలిపోయాయి, లో వోల్టేజ్ ద్వారా కూడా చాలా వరకు. ఎందుకంటే వోల్టేజ్ కరెక్ట్గా ఉంటే ఇబ్బంది లేదు, అది కూడా కట్ కట్ చేసి ఇవ్వడం, ప్రతిసారి ఆన్ చేయడం ఆఫ్ చేయడం, ఆ ఇబ్బందితో ప్రతి మండలంలో కూడా వందల మోటార్లు కాలిపోయిన పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. రైతులంతా కూడా నా దృష్టికి తెచ్చారు. కనీసం ఎన్నికల సమయం ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఏదైతే పవర్ షార్టేజ్ ఉందో దాన్ని తప్పకుండా పక్క రాష్ట్రాల నుంచి కొని ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. మన పక్క రాష్ట్రమైనటువంటి తెలంగాణలో రైతులకు 24 గంటలు కరెంట్ ఇస్తున్నారు. ఇక్కడ మాత్రం కనీసం 6-7 గంటలు కూడా పూర్తిగా ఇవ్వలేని పరిస్థితి వచ్చిందంటే ఈ ప్రభుత్వం వచ్చినాక ఎంత అధ్వానంగా ఉందో ఒకసారి ఆలోచించాలి. 2014 నుంచి 19 వరకు చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు తెలంగాణలో షార్టేజ్ ఉండేది, ఆంధ్ర రాష్ట్రంలో సఫిషియెంట్గా కరెంట్ ఇచ్చే పరిస్థితి. అటువంటిది ఈరోజు మాత్రం ఈ రాష్ట్రంలో పూర్తిగా అధ్వానమైన పరిస్థితి. ఏదైతే ఆయన ముఖ్యమంత్రి అయితేనే ఈ సోలార్ విండ్ వాళ్ళు కూడా బిల్లులు చెల్లించకుండా వాళ్ళందరినీ ఇబ్బంది పెట్టడం, వాళ్ళంతా కూడా ఈరోజు ఆర్బిట్రేషన్ ద్వారా కోర్టుకు పోవడం, రకరకాలుగా రాష్ట్రాన్ని ఏ విధంగా నాశనం చేయాలో ఆ విధంగా నాశనం చేసే పరిస్థితి. 3 రాజధానులు అన్నాడు వైజాగ్లో, ఆయన ఉండేకి మాత్రం 500-600 కోట్లతో ఇల్లు కట్టుకున్నాడు. కర్నూలులో కనీసం కోర్టు న్యాయ రాజధాని అన్నాడు, కనీసం కోర్టు కొత్త కట్టిన పరిస్థితి లేదు. కేవలం పేరుకే రాజధాని. ఇవన్నీ అయిపోయేప్పుడు అదే నాయకులు ఇంకా 5 ఏళ్ళు మాకు తెలంగాణలో ఉంటే మా భూములన్నీ అక్కడ ఉన్నాయి, ఇంకా వాళ్ళు బాగా డెవలప్ కావాలి కాబట్టి అదే రాజధానికి పెట్టండి అని చెప్పే పరిస్థితి. ఎవరైనా కూడా వాళ్ళ రాష్ట్రం అభివృద్ధి కావాలంటే తప్పకుండా రాజధాని కట్టుకొని రాజధాని అభివృద్ధి అవుతే ట్యాక్సులు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, రకరకాల రూపంలో ఆదాయం వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఈరోజు కేవలం రైతులు 33,000 ఎకరాలు ప్రభుత్వానికి ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చారని ఒకే ఒక ఉద్దేశంతో రాష్ట్రాన్ని నాశనం చేయాలా, రాజధాని నాశనం చేయాలని ఈరోజు పూర్తిగా నాశనం చేసే పరిస్థితి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరిచి ఎంతో కొంత రాజధాని ఏదని చెప్పి డెవలప్మెంట్కి పోతే బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు రాజధాని ఏరియాలో కనీసం జగన్మోహన్ రెడ్డి పార్టీకి డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈస్ట్ వెస్ట్ కానీ కృష్ణా గుంటూరు చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు. సింగిల్ డిజిట్ పడిపోయే పరిస్థితి ఈరోజు వచ్చింది అంటే ఆయన చేసిన అవినీతి, దౌర్జన్యం, దండుకోవడం. రెడ్ శాండ్లు అయితేనేమి, ఇసుక అయితేనేమి కట్టుకొని రాజధాని అభివృద్ధి అవుతే ట్యాక్సులు కావచ్చు, బిల్డింగ్లు కావచ్చు, రకరకాల రూపంలో ఆదాయం వచ్చే పరిస్థితి ఉంటుంది. కానీ ఈరోజు కేవలం రైతులు 33,000 ఎకరాలు ప్రభుత్వానికి ల్యాండ్ పూలింగ్ కింద ఇచ్చారని ఒకే ఒక ఉద్దేశంతో రాష్ట్రాన్ని నాశనం చేయాలా, రాజధాని నాశనం చేయాలని ఈరోజు పూర్తిగా నాశనం చేసే పరిస్థితి. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళు తెరిచి ఎంతో కొంత రాజధాని ఏదని చెప్పి డెవలప్మెంట్కి పోతే బాగానే ఉంటుంది. కానీ ఇప్పుడు రాజధాని ఏరియాలో కనీసం జగన్మోహన్ రెడ్డి పార్టీకి డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు. ఈస్ట్ వెస్ట్ కానీ కృష్ణా గుంటూరు చాలా అసెంబ్లీ నియోజకవర్గాల్లో డిపాజిట్ కూడా వచ్చే పరిస్థితి లేదు. సింగిల్ డిజిట్ పడిపోయే పరిస్థితి ఈరోజు వచ్చింది అంటే ఆయన చేసిన అవినీతి, దౌర్జన్యం, దండుకోవడం. రెడ్ శాండ్లు అయితేనేమి, ఇసుక అయితేనేమి, మట్టి అయితేనేమి, మైనింగ్ అయితేనేమి, ప్రతిదీ దీంట్లో లేదు అనుకున్నా. ఇంకా లిక్కర్లో అయితే విపరీతంగా దేశవ్యాప్తంగా అన్ని చోట్ల కూడా పేటిఎం రకరకాల కార్డ్స్ పనిచేస్తున్నాయి. ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం లిక్కర్కి మాత్రం క్యాషే. కేవలం 20% ప్రభుత్వానికి, 80% జగన్మోహన్ రెడ్డికి పోయే పరిస్థితి. ఇవన్నీ కూడా ఏ విధంగా దోపిడీ జరిగిందో ప్రజలందరికీ కూడా తెలిసే పరిస్థితి, ఎవరు మూసుకుంటే పరిస్థితి లేదు. దీంతో పాటే ఒక కొత్త చట్టం తీసుకొచ్చాడు. 2 సంవత్సరాలు 1B నువ్వు భూమి లేకపోతే అది ఎవరైనా కూడా ఆక్రమించుకోవచ్చు. దాన్ని కోర్టుకు పోవాలంటే కోర్టుకు పోయే పని లేదు. ఆర్డీఓ ఎంఆర్ఓ గారు ఫస్ట్ అప్లై చేయాలి. ఎంఆర్ఓ స్థానిక ప్రజలు ఏం చెప్తే అది చేసే పరిస్థితి. అక్కడ 2-3 ఏళ్ళు జరిగి మళ్ళీ ఆడ న్యాయం జరగదు. అక్కడ నుంచి మళ్ళీ ఆర్డీఓ, అక్కడ 2-3 ఏళ్ళు, అటు నుంచి మళ్ళీ జాయింట్ కలెక్టర్, అక్కడ 2-3 ఇయర్స్, దాని తర్వాత కలెక్టర్, అక్కడ 2-3 ఇయర్స్. సో ఈ 10-12 ఏళ్లకు ఆ భూమాసామి పూర్తిగా పారిపోయే పరిస్థితి. అప్పుడు హైకోర్టుకు వెళ్ళొచ్చండి. ఏ విధంగా ఉందో ఒకసారి ఆలోచించండి. రేపు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మళ్ళీ వస్తే ఎవడి భూమి కూడా వాళ్ళ ఆధీనంలో ఉండదు. కేవలం వైసీపీ ఎమ్మెల్యేలు నాయకుల చేతులకి మొత్తం భూములన్నీ కూడా పోతాయి. రైతులంతా కూడా ఒకసారి ఆలోచించాలి. ఇది చిన్న విషయం కాదు. మీ తాతల ముత్తాతల కాలం నుంచి ఎప్పటి నుంచో మీ భూములన్నీ ఉంటే కేవలం ఆ దానిలన్నింటి కొట్టేసాకే ఈ జగన్మోహన్ రెడ్డి గారి జీవో తీసుకొచ్చారు. ఈ జీవోను కూడా ఆపకపోతే ఖచ్చితంగా ఎవ్వరి భూమి కూడా ఎకరా కాదు సెంటు కూడా మిగిలించే పరిస్థితి ఈ జగన్మోహన్ రెడ్డి ఉండరు. కాబట్టి రైతులు ప్రజలంతా కూడా ఆలోచించాలి. ఆ జీవో తీసేసి ఇంతకు ముందు ఏ విధంగా అయితే మనకి ఏదైనా తప్పు జరిగితే కోర్టుకు పోయి న్యాయం అడిగే పరిస్థితి అదే కరెక్టు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలంతా స్పందించి ఈ సైకో జగన్మోహన్ రెడ్డి గారిని తరిమి తరిమి కొట్టాలి. అదేవిధంగా ఇక్కడ స్థానిక శాసనసభ్యుడు వెంకట్రామరెడ్డి చేసిన అవినీతి దాదాపు 3,500 నుంచి 4,000 కోట్లు, ఇసుక, లిక్కరు, గంజాయి రకరకాలుగా పోలీస్ అధికారులు దొత్తులుగా పెట్టుకొని ఇక్కడ చేయని దందా లేదు. పోలీస్ అధికారులు కోర్టుకు స్టేషన్కి పిలిపించి రిజిస్టర్ చేయించే పరిస్థితి. ఈరోజు కోటి రూపాయల భూమి కూడా 2 లక్షలు ఇచ్చి రిజిస్టర్ చేయించి తన్ని పంపించే పరిస్థితి. ధర్మవరంలో పాలేగాల రాజ్యం నడుస్తుంది కానీ ఎక్కడా కూడా ప్రజల పాలన నడచలేదు. కాబట్టి తప్పకుండా ఎవరెన్ని చెప్పినా ఈ వచ్చే ఎన్నికల్లో వెంకట్రామరెడ్డి ఏదైతే ఓటు అడిగకపోతారో ఆయన బాధితులే ఖచ్చితంగా ఆయన బట్టలు లేపి తరిమి తరిమి కొడతారని చెప్తున్నా. మేము కూడా ఇంకొక 4-5 రోజుల తర్వాత తాడిమర్రి మండలం ఫస్ట్ స్టార్ట్ చేస్తున్నాం క్యాన్వాస్. దాని తర్వాత ముదిగుబ్బ, బత్తలపల్లి, ధర్మవరం రూరల్, ధర్మవరం టౌన్ తొందర నెక్స్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేస్తాం. ఎవరిని చెప్పినా ధర్మవరం నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా నిలబడుతున్నాం. 1,00,000 మెజారిటీతో ఖచ్చితంగా గెలుస్తున్నాం.
ఇప్పటికైనా అటు జగన్మోహన్ రెడ్డి కావచ్చు, ఇటు స్థానిక కోతిరెడ్డి కావచ్చు, ప్రజలకు క్షమాపణ చెప్పి ఏవైతే వందల ఎకరాలు లాక్కున్నారో ఆ భూములన్నీ వాళ్ళకి ఇచ్చి మంచి చేస్తే తప్పకుండా స్వాగతిస్తాం. లేకపోతే చెప్పాం కదా, ఒక జడ్జి గారు, ఒక డిఎస్పీ స్థాయి అధికారిని ఇక్కడ సిట్ వేసి తప్పకుండా అందరి కంప్లైంట్లు కూడా తీసుకొని నియోజకవర్గంలో ఎవరైతే ఇబ్బంది పడ్డారో వాళ్ళందరికీ కూడా తప్పకుండా న్యాయం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.